బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలాజీ బ్రహ్మయ్య జయంతి సందర్భంగా nellore నగరంలోని అయ్యప్పగుడి సెంటర్లో శుక్రవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి క్యాంపును ప్రారంభించారు. సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. Brahmas educational charitable trust chairman Galaju Nagamani మాట్లాడుతూ తన భర్త బ్రహ్మయ్య పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. తొలి కార్యక్రమంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు ఉంటాయన్నారు. టీడీపీ నేత గాలాజీ శివచారి, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్యలు మాట్లాడుతూ బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. రక్తదానం చేసిన రక్తదాతలకు గార్డెన్ వరల్డ్ అధినేత నవీన్ కుమార్ రెడ్డి మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Brahmas education and charitable trust కార్యదర్శి Katyayani, coordinator Galaju Kesavanarayana, Nova blood bank అధినేత మోపూరు భాస్కర్ నాయుడు, గాలాజు కేశవ్, టీడీపీ మహిళా నేత మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా సోదరులు గాలాజు బ్రహ్మయ్యాచారి గారి చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించడానికి రూరల్ శాసనసభ్యులు, మరి అదేవిధంగా ఉల్లిపాల శంకరయ్య గారు, మరి వీరందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా భాస్కర్ నాయుడు యొక్క సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటాడు కాబట్టి వారికి మేమందరం కూడా సహకరించి ఈరోజు మా సోదరుడు బ్రహ్మయ్యాచారి గారి జయంతి సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు జరిగింది. ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడానికి రూరల్ శాసనసభ్యులు మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చేసి దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే మేము ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేస్తానికి ఎప్పుడు ముందుంటాం కాబట్టి దీనిని మా మరదలు నాగమణి గారు పెట్టి దీన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు మేము ముందుంటాము. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా కార్యక్రమాలు చేస్తూ అందులో యాక్సిడెంట్ అయినప్పుడు రక్తం అందక, బాలింతలకి రక్తం అందక, అదేవిధంగా ఎవరికన్నా ఇబ్బంది అయితే రక్తం అందదు కాబట్టి వారి కోసంగా ఇటువంటి కార్యక్రమం చేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు చాలా చేపడతామని చెప్పని తెలియజేస్తాను.
ఈరోజు గాలాజు బ్రహ్మయ్య ఆచారి చారిటబుల్ ట్రస్ట్ వారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా మంచి పరిమాణం. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అంటే చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే రక్తం అనేది చాలా మందికి అందక కొన్ని కొన్ని సందర్భాలలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అటువంటి సమయంలో మనం ఈ రక్తం ఇచ్చినందువల్ల ఒకరి ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమాన్ని వారి బ్రహ్మయాచార్య గారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా శివాచారి గారు, కేశవాచారి మరియు వారి బృందం అంతా కూడా చేయడం చాలా అభినందించదగ్గ విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఇంతటితో కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఆపదన్న వాళ్ళకి ఆదుకునే దాంట్లో మన శివాచారి గారు ముందుంటారని ఎల్లవేళలా మాకు తెలుసు. అదేవిధంగా ఆ క్రమంలోనే ఈ యొక్క సంస్థను అభివృద్ధి పరచాలని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా పేరు కేశవనారాయణ, మాజీ ఎన్ఎస్యూ జిల్లా అధ్యక్షుడు. అయితే ఈరోజు కీర్తిశేషులు గాలాజు బ్రహ్మయ్య గారి జయంతి సందర్భంగా బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక సంస్థను స్థాపించి దాంట్లో మొట్టమొదటి కార్యక్రమంగా మేము ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో ఈ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ని మేము స్థాపించడం జరిగింది. అందులో మొదటి కార్యక్రమంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేశాం. అయితే గాలాజు బ్రహ్మయ్య గారి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఆయన ఎంతో మంది క్రీడాకారులతో కూడా చాలా క్యాంపులు నిర్వహిస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు ఆయన బ్లడ్ డొనేషన్ ప్రతి సంవత్సరం కూడా ఆయన ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా బ్లడ్ డొనేషన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ స్ఫూర్తితోనే ఆయన ఆశయాలను నిలబెట్టేందుకు మొదటి కార్యక్రమంగా మేము ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే మేము స్థాపించామో దీని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే పేద విద్యార్థులకి ఇంకేదైనా సహాయాలు చేయడం కానీ, వాళ్ళ ఫీజుల విషయాలుగా ఏదైనా సాయం చేయడం కానివ్వండి, ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడం విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా పేదలకు ఉపయోగపడే విధంగా ఈ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ముందుకు పోవాలని, ఆ పెద్దలందరి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఈ చారిటబుల్ ట్రస్ట్కి అందరికీ ఉండాలని, మా బాబాయ్ గారు ఎవరైతే ఉన్నారో ఈ గాలాజు బ్రహ్మయ్య గారు, ఆయన ఆత్మ ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మేము సెలవు తీసుకుంటాం.
బ్రహ్మయ్య పేరు మీద చేస్తా ఉన్నారు.
బ్రహ్మయ్య ఉండేటప్పుడు అందరికీ సామాజిక సేవ బాగా చేసేవారు, రక్తదానం చేసేవారు, అందరికీ సహాయం చేసేవారు, మంచిగా అందరి దగ్గర బాగున్నారు. ఈ రోజు అబ్బాయి పేరు మీద రక్తదాన శిబిరం చేయడం మాకు బాగా సంతోషంగా ఉంది. ఈ ట్రస్ట్ దినదినాభివృద్ధి చెంది ఆ అబ్బాయి పేరు మీద ఇంకా మంచి సామాజిక కార్యక్రమాలన్నీ చేసి చిరకాలం ఆ అబ్బాయి పేరు చిరస్థాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక ఆత్మ బంధువుగా కోరుకుంటున్నాను.